ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. మహిళ పేరు మీద ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని గైడ్ లైన్స్లో ప్రభుత్వం ప్రకటించింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రిని సంప్రదించి లబ్ధిదారులను ఎంపిక చేస్తామని వెల్లడించింది. అలాగే ఆర్థిక సహాయం పంపిణీలో గ్రామ, మండల స్థాయిలో అధికారులను ఎంపిక చేస్తామని, లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో నిర్వహించే గ్రామ వార్డు సభలో వెల్లడిస్తామని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. ఆరు గ్యారంటీల్లో భాగంగా సొంత జాగా ఉన్న వారికి వంద శాతం సబ్సిడీతో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు మంజూరు చేస్తామని ఉత్తర్వుల్లో ప్రభుత్వం తెలిపింది. ప్రజా పాలనలో వచ్చిన అప్లికేషన్లను పరిగణలోకి తీసుకుని లబ్ధిదారులను ఎంపిక చేస్తామన్నారు. ఈ స్కీమ్ను సోమవారం బూర్గంపాడులో సీఎం Revanth Reddy, మంత్రులు ప్రారంభించి పలువురు లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారు. ఇక గైడ్లైన్స్ చూస్తే రేషన్ కార్డు ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు అర్హులు. తొలి దశలో సొంత జాగా ఉన్నవారికి ప్రాధాన్యం. లబ్ధిదారుడు గ్రామం లేదా అర్బన్ లోకల్ బాడీలో నివాసితుడై ఉండాలి. అద్దెకు ఉన్నవారు అర్హులే. లబ్ధిదారుల ఎంపిక జిల్లా ఇన్ఛార్జి మంత్రి అధ్యక్షతన కలెక్టర్లు ఫైనల్ చేస్తారు. గ్రామ పంచాయతీల జనాభాకు అనుగుణంగా ఎంపిక ఉంటుంది. నాలుగు వందల ఎస్ఎఫ్టీల విస్తీర్ణంలో ఆర్సీసీ పద్ధతిలో ఇండ్లు నిర్మించాలి. లబ్ధిదారుల ఎంపిక తర్వాత ఆ లిస్టును గ్రామ సభలు, పట్టణాల్లో అయితే వార్డు మీటింగుల్లో ప్రవేశపెడతారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిని సంప్రదించి ఆ మంత్రి ఆమోదంతో తుది జాబితాను కలెక్టర్ ఫైనల్ చేస్తారు. ఇక నాలుగు దశల్లో ఆర్థిక సహాయం అందించనున్నారు. బేస్మెంట్ లెవెల్కు లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్కు మరో లక్ష రూపాయలు, స్లాబ్ పూర్తయిన తర్వాత రెండు లక్షల రూపాయలు, ఇల్లు పూర్తయిన తర్వాత మరో లక్ష రూపాయలు. జిల్లా కలెక్టర్లు, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమోదించిన housing corporation M D funds release చేసి ఆర్థిక సహాయాన్ని డీబీటీ పద్ధతి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ఆధార్ పేమెంట్ బ్రిడ్జ్ సిస్టమ్ ద్వారా లబ్ధిదారులకు చెల్లిస్తారు. మొత్తం నాలుగు దశల్లో ఈ ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది ప్రభుత్వం. బేస్మెంట్ లెవెల్కి లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్కి మరో లక్ష రూపాయలు, స్లాబ్ పూర్తయిన తర్వాత రెండు లక్షల రూపాయలు, మొత్తం ఇల్లు పూర్తయిన తర్వాత లక్ష రూపాయలు. ఈ విధంగా నాలుగు దశల్లో ఐదు లక్షల రూపాయలు అందిస్తారు.